అందరికీ నమస్కారం. మనము ఈ 17వ తేదీ నుంచి 1వ తేదీ వరకు, అక్టోబర్ 1వ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవా ప్రోగ్రాం చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం కింద ప్రజల భాగస్వామ్యంతో గ్రామాలన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచడము, తర్వాత గ్రీన్ అంబాసిడర్లకు వైద్య సేవలు నిర్వహించడం, అలాగే గ్రామాలలో స్పాట్స్ను గుర్తించి, అపరిశుభ్రంగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ గుర్తించి, ఈ వారం రోజులు, 10 రోజులు పూర్తిగా వాటన్నింటినీ క్లియర్ చేయడము ముఖ్యంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా మనకి ప్రజాప్రతినిధులు, తర్వాత గ్రామస్థాయి పెద్దలందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. అలాగే గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, గ్రామస్తులకు కూడా తెలియజేసేది ఏమంటే, ఏదో ఎక్కడైనా అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాలు ఉన్నట్లయితే, ఏదైనా మేము ఏదైనా గుర్తించలేకపోయి ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా ఈ ప్రోగ్రాంలో, ఈ వారం రోజులు జరిగే ప్రోగ్రాంలో కూడా అన్నిటినీ కూడా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ భాగస్వాములు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.